Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. ఈ ఆవుకు వ్యాపారం నడుస్తున్నట్లుంది. ఏం నడుస్తుంది వ్యాపారం?
58 చెప్పినా 48 అడుగుతుండ్రు.
58,000 చెప్పుకొని చెప్తున్నాడు. ఎంత అడుగుతున్నారు?
48 అడుగుతుండ్రు.
48,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారు. కట్టిందా?
కట్టిందన్న.
ఎన్ని నెలల కట్టు ఉంటుంది? 3 నెలల కట్టుతో ఉందంట. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్? మళ్ళా 55 అయితే ఇస్తావు ఫైనల్గా.
55 అయితే ఇస్తానన్న.
ఏ ఇప్పుడేనా మళ్ళా రెండో అవుతానా?
ఇది ఫస్ట్ అయితే రెండే పళ్ళు.
తొలసూరు అంట, రెండు పళ్ళల్లో ఉందంట ఉండకం అయితే. ఊరేది?
జవాయిపల్లి కులం.
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. బాలకృష్ణది. ఎవరికైనా కావాలనుకుంటే వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు ఆవులు ఉంటాయిలతోన అవసరం అయితే మాట్లాడుకోండి. మరి చెప్పు, నెంబర్ చెప్పు.
970
970 173 4730. ఫండ్స్. మరి ఇదే కాకుండా ఆవులు అయితే బాగానే వస్తుంటాయి మనిషికి. నచ్చితే కాంటాక్ట్ చేయండి. మరి సేల్ కాకుండా
ఇది మంచిది మహారాజా అంటారు చూడు.
ఎట్లా సత్యనారాయణ? 98,000 రేటు చెప్తున్నారు. 98,000. అడిగిరు ఎవరిని? 85,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. కట్టినా ఇవి? ఎన్ని నెలలు ఉంటుంది అవతలది ఇవతలది? 6-7 నెలలు. ఎంత అడుగుతున్నారు అడక? మళ్ళా అడక ఎంత అడిగిరే? 85 అడిగితే నువ్వెంతలో ఉన్నావు ఫైనల్? 90 పైన అయితే ఇస్తావు. ఏమన్నా అంటే చేయి పెడితే. నెంబర్ చెప్పు మళ్ళా. 9949187516. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే జావాయిపల్లి సత్యనారాయణ కాంటాక్ట్ చేయండి. ఇదే ఎవరిది? ఉందా పోయిందా? ఇదెంత? 50,000. పెయ్య దూడ ఉంది. ఎన్ని రోజులు అయినా అది? నెల రోజులు అయిందంట. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు అయితే ఇస్తుందట. ఎన్ని ఈతలు అది? మూడో ఈతావు. ఇది కూడా వీళ్ళదే. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఈడ ఈ ఆవుకు వ్యాపారం అయితే నడుస్తుంది.
కొంచెం ఆగు బాలకృష్ణ, కొంచెం ఆగు. బాబాయ్ బాస్ ఇబ్బంది అంతే నాన్న, బాగా బలవంతం లేదు బాగా.
పెద్ద మనిషి నీదేనా?
అవు.
జర ఎంత రేటు?
42 చెప్పిన.
42. ఏం దూడ?
కోడుదుడా.
కోడి దూడ ఉంది. 42,000 చెప్తున్నారు. ఇస్తుందా పాలు?
వస్తాయి.
ఏమిస్తుంది?
లీటర్ నరేస్తుంది. లీటర్ నరేస్తుంది.
లీటర్న్నర పాలు ఇస్తాట. ఎన్ని తలావు ఇది?
రెండు అవుతాం.
రెండో ఇతావు. తన్నదా ఆవుది? అంతదా?
తన్నది.
తంతదంట తన్నదంట. రెండు మాటలు చెప్తావా?
ఉరి కడితే ఏమన్నా ఉరి కట్టకుంటే.
కట్టాలి, కట్టి విండాలి, లేకుంటే తంతది. ఏం పేరు?
పేరు మా రేటు.
మద్దిలేటి. ఊరేది?
రావాల్సారు.
కుర్తి రావుల చెరువా?
ఏం రావాల్సారు.
ఎం రావుల చెరువు. మండల్?
మండలం ఇటుకాల మండలం.
ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ ఉందా? చెప్.
84
84
99 06.
99 06 22 72. ఫండ్స్ ఎవరికైనా ఆవు కావాలనుకుంటే ఈ ఎం రావుల చెరువు అంటే అది నచ్చితే కాంటాక్ట్. ఎవరు ఆవులు ఇవి? వాళ్ళ
ఆయనవే.
నీవేనా ఆవులు? ఎట్లా రేటు?
66 చెప్పినా.
66. ఏం దూడ అది? పేదూడ. యాదాంది దూడ అది? అవతలదాంది. ఇస్తుందా పాలు మళ్ళా? ఏమిస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని తలావు అది? అది తొలసూరు, ఇది కట్టిందా ఇప్పుడు? అదే ఎన్ని నెలలు ఇది? 4-3 నెలల సుడితో ఉంది. గడాలు పోయినా? రెండు గడాలు పోయినా? బుడ్డ ఉన్నాయి, గడాలు కూడా కట్టినావు. అదే ఆవులు చూస్తే బుడ్డ ఉన్నాయి, గడాలు కట్టినావు అంటే.
పైపోతే ఇట్లా ఉంటేనే బాగుంటుంది. మేము బుగ్గి బుక్ తక్కువ చాలా పడ్డది కదా.
అవును, గడాలు అయితే బాగోతాయి. ఎక్కి కొడితే పోతాయి, ఊకి పోతాయి.
పైపోతారు మనం ఎక్కిపోతా.
యా ఊరు ఇది? కోడేరు మండలమా? కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత చెప్తున్నావు రేటు ఇప్పుడు మళ్ళా?
66 చెప్తున్నా.
66,000 రెండింటికి చెప్తున్నాడు. అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? 55, 56 అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళీ ఫైనల్?
నేను ఇంక 60 లోపల లేదని అంటున్నా.
60 వరకు అయితే ఇస్తావు.
లోపల లేదని ఇంకా.
ఏం పేరు అంటే? రాముడు. నెంబర్ ఉందా?
ఇంకేం నోటికి లేదు.
నోటికి లేదు నెంబర్ అయితే. రేట్లు ఇట్లున్నాయి పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు అయితే.
ఏం చెప్తున్నారు బ్రదర్ ఆవుకు? 50, 52. ఏం దూడ అది? పేయదూడ అనంట. 52,000 చెప్తున్నారు. ఎన్ని తలా ఉంటుంది ఇది? మూడు తలావు. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? 2 లీటర్లు పూటకు, 2 లీటర్లు. ఏ ఊరు మనది?
మన ఆంధ్ర కోదాడ.
కోదాడ నుంచి వచ్చినా? ఇంత దూరం వచ్చినా కోదాడ నుంచి?
దూళ్ళు వేసుకొని వచ్చు, దూళ్ళు వేసుకొచ్చాను.
ఏది కోడిదూళ్ళు వేసుకొచ్చినా? కోదాడ నుంచి అయితే పట్టుకొచ్చిండంట. మరి ఇది అయితే మూడు ఈతలావట. అడిగిపోయారా దీన్ని? మరి ఎంత అడిగిపోయారు?
అడిగాడు. 38 అడిగిండు, 40 అడిగిండు.
38, 40 వేల వరకు అడిగారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
45, 46.
45, 46 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు సారే.
సారయ్య. ఫండ్స్ మరి ఎవరికైనా వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటాడట. కోదాడ నుంచి అయితే పట్టుకొచ్చిండట. దుళ్ళు అమ్ముడు పోయినా మరి? ఎన్ని పట్టుకొచ్చినావు కోడిదుళ్ళను?
10 జతలు తీసుకో. 10 10
10 కోడిదుళ్ళను కూడా పట్టుకొని వచ్చినావు. వీళ్ళతో కోడిదుళ్ళు కూడా ఉన్నాయంట. అన్ని పాల పాల కోడిదుళ్ళేనా? నెంబర్ చెప్పు సార్ నీది.
00 399 269.
630003999 269. ఫండ్స్ ఎవరికైనా నమస్తే, ఎవరికైనా కావాలనుకుంటే ఈ నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సారయ్య అంటే నా పేరు. కొన్నారా ఇది? కొన్నట్లున్నారు.
కొన్నారు కొన్నారు.
ఎవరు కొన్నారు? ఎంత పోయింది ఇది?
ఎంత 45 లేదు అనుకో, 45 లేదు.
45 ఏమో అయిందా? ఇదైతే సేల్ అయింది, పక్కకు కట్టేసుకున్నారు. 45,000కి అయితే అమ్ముడు పోయిందట. యా ఊరు మనది? నందిన్నే, కేటీదొడ్డి మండల్. కేటీదొడ్డి మండల్ ఇల్లు. ఎంత కొంటివి?
40 పడదు మొత్తం.
40,000 పడ్డది దీనికి. 40,000 పడ్డదంట. ఫండ్స్. ఏం పేరు నీ పేరు?
నా పేరు కాసిం.
కాసిం. దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. కేటీదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా వాళ్ళు. కోడిదూడ ఉందిగా? కోడిదూడ అది నీదే? ఏముంది రేటు?
30 30.
30. ఇస్తుందా పాలు? ఏమిస్తుంది?
లీటర్న్నర.
లీటర్న్నర.
రెండు పూటలు పెట్టుకో.
రెండు పూటలు విన్నా లీటర్న్నర. మన దూడకు పాలు ఇచ్చలేనట్లు
ఇయా పొద్దున పెట్టినాం బుట్టి ఇయ్యాల. సంకలే కూడా సంకలేదంటారు కదా సార్.
సంక లేకుంటే సంక లేదంటారు అని ఇది చేసినావు. యా ఊరు మనది?
మా సజ్జరు
బస్సల్ చెరువు, గద్వాల మండల్. గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఎన్ని ఈతలావు ఇది?
మూడోది.
మూడో ఈత. ఏం దూడ అది? కోడి దూడ. ఎన్ని రోజులు ఒకటి అది?
వారమైంది.
వారం రోజులు అయింది. ఉందా నెంబర్ గిట్ల ఏమన్నా చెప్పు.
వాళ్ళు పెడతారు యాదవ్.
ఇలా నెంబర్ 9581473376. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే నచ్చితే అయినా కాంటాక్ట్ చేయండి. ఇలా బస్సుల చెరువు, గద్వాల మండల్, జోగులాంబ, గద్వాల జిల్లా. ఇలా ఎవరు? రామచంద్ర. ఇది ఏం కొడుదుడానా? ఆవు పెద్దగా ఉంది. దాందేనా? దాందేనా? ఇస్తుందా పాలు? ఏమిస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది? 4 నెలల దూడనంట. ఎన్ని తలా ఉంటుంది ఇది? ఇదే ఒకటే ఇతనే గడెం పోయినట్టుంది. అడిగిరు ఎవరన్నా మళ్ళా? 40 కాడికి అడుగుతారు. నువ్వెంతలు నువ్వు? 50. అదే రేటా? సూచిస్తావు. ఏం పేరు నీ పేరు? రామచంద్రి. ఊరేది మనది? కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, రామచంద్రి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ రామచంద్రి నెంబరు లేదు, నెంబర్ అయితే లేదట అవైలబుల్ మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి ఇట్లా మన ఛానల్ చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.